హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో టెర్రస్ గార్డెన్ వీడియో అండి. మళ్ళీ పూలతోటే మన వీడియో స్టార్ట్ అండి. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. 4 వర్షాలు పడేసరికి మన మొక్కల్లో జీవం వచ్చినట్టు ఎంత అందంగా ఎంత హార్వెస్ట్లు ఇస్తున్నాయో కదండి. గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే ఉంది అని అనుకుంటున్నానండి. దయచేసి ఎవరన్నా ఇప్పటికీ కూడా మిద్దె తోట స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే కొన్ని మొక్కలతో కొన్ని ఆకుకూరలతోటి స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఈ లైఫ్ చాలా చిన్నదండి. ఈ చిన్నది కూడా హెల్త్ ఇష్యూస్ తోటి వెళ్ళడం అనేది చాలా ఘోరము. ఇంకా మనం టైం బాగలేక వచ్చినవి వేరండి, మనం చేతులారా చేసుకునేవి కూడా కొన్ని ఉంటాయి. అవి రాకుండా ఉండడానికే ఈ చిన్న చిన్న ఆనందాలు. ఇది మనశ్శాంతి ఉంటుంది, ప్లస్ ఆరోగ్యానికి ఆరోగ్యము, మనశ్శాంతికి మనశ్శాంతి. చూడండి ఇలా తోటను చూసుకుంటూ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. ఇవన్నీ కూడా నేను కట్ చేయనండి. చూడండి గులాబీ ప్రూనింగ్ చేశాక ఎంత బాగా వస్తుందో చూడండి. ప్రూనింగ్ చేశాక ప్రూనింగ్ ప్రతి మొక్కకి అవసరం అన్నమాట. ప్రతి మొక్క ఇప్పుడు పూలు అయిపోయాక ఒకసారి హార్డ్ ప్రూనింగ్ అవసరం లేదండి. నార్మల్ ప్రూనింగ్ పైన చేసామంటే కింద నుంచి చూడండి ఎంత చిగుర్లు వచ్చిందో, స్టార్ట్ అయిందో, చిగుర్లతోటి మొగ్గలు కూడా స్టార్ట్ అవుతుంది. ఇదంతా అప్డేట్ అండి. చూడండి చెట్టుకి పూత కాత ఎంత స్టార్ట్ అయిందో. ఇదంతా చిక్కుడు చెట్టు అనమాట. ఇదేమో చెట్టు చిక్కుడు, అదేమో తీగ చిక్కుడు. ఇదంతా ఆవాల మొక్కలండి. ఆవాల మొక్కలు కూడా బాగా ఫుల్గా మొక్కలు అయితే వచ్చేసాయి. ఇంక ఈ వారం నేను చేసిన పనిలో ఇది ఎయిర్ పొటాటోస్ అండి. ఎయిర్ పొటాటోస్ ఫామ్లో వేద్దామని తీసుకొని వచ్చాను. కాకపోతే అక్కడికి వెళ్ళడం అవ్వట్లేదండి. అందుకే ఇంకా మన టబ్బు ఫిల్లింగ్ చేసిన టబ్బు ఖాళీగా ఉందని పెద్ద టబ్బులో పెద్ద ఎయిర్ పొటాటో చూడండి మట్టి ఎంత గుల్లగా ఉందో. వారం రోజులు అయిందనమాట నేను ఫిల్ చేసి పెట్టి. ఇంకా అలా పెట్టాలన్నమాట. ఎయిర్ పొటాటో అలా మొక్క వచ్చింది కదండి, ఆ మొక్క పైకి అలా కనిపించేలాగా ఉండాలన్నమాట. అక్కడి నుంచి మనకి మొక్క స్టార్ట్ అవుతుందన్నమాట. చూడండి అక్కడి నుంచి. ఈ ఇంకొకటండి, ఇది డాట్స్ తోటి ఉన్న ఎయిర్ పొటాటో. ఇది కూడా ఎయిర్ పొటాటోనే. ఎయిర్ పొటాటోలో 2 రకాలు తెప్పించాను అనమాట. ఇది కొంచెం దానికన్నా కొంచెం చిన్న సైజు కాయ, చిన్న సైజు టబ్లో పెడుతున్నాను. చూడండి దీంట్లో కూడా వానపాములు చూడండి, మనం కదిలిస్తే ఫుల్గా ఉంటాయండి. వాటికి కిచెన్ వేస్ట్ ఎప్పుడు అలా లోపల ఉంటుంది కాబట్టి అవి తిని ఇంకా పెరుగుతాయి అన్నమాట. మట్టి ఎంత హెల్దీగా ఉంటే అన్ని వానపాములు ఉంటాయి. ఎన్ని వానపాములు ఉంటే అంత క్రాప్ వస్తుంది మనకి. అందుకే వానపాములే మనకి చాలా ఇంపార్టెంట్ అండి. కంపల్సరీ అవి వానపాములకి ఎప్పుడు ఫుడ్ వేస్తూ చూడండి ఇక్కడ కిచెన్ వేస్ట్ ఎలా ఉందో, క్యారెట్ సగం డీకంపోజ్ అయింది. అలా వాటికి ఫుడ్ ఎప్పుడూ ఉండాలన్నమాట. అప్పుడు వానపాములు మనకి ఫుల్గా పెరుగుతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ దొండకాయలు అండి. దొండకాయలు స్టార్ట్ అయినాయి మనకి సీజను. దొండకాయలు ఇది పెన్సిల్ దొండ, నాటు దొండ రెండు ఉన్నాయండి. దొండకాయలకు కూడా చాలా అపోహతోటి అంతకుముందు దొండకాయలు తింటే మందం చేస్తుంది, మందబుద్ధి అవుతారు అని చెప్పి పెట్టకూడదు అని అన్నారండి అంతకుముందు. అయితే వీటి హెల్త్ బెనిఫిట్స్ నేను విక్రమాదిత్య గారు మాటల్లో విన్నానండి. చాలా హెల్త్ బెనిఫిట్స్, బ్రెయిన్ షార్ప్ అయ్యేదానికి దొండకాయలు తినాలంటండి కంపల్సరీగా. ఈ అపోహ ఎవరు సృష్టిస్తారో, ఎవరు మనుషుల మైండ్లో నెగటివ్ థాట్స్ తీసుకొస్తారో అర్థం కాదు, కానీ ఎవరికి బెనిఫిట్స్ అర్థం కావట్లేదు. కానీ మొత్తం అసలు నేచర్ని పాడు చేశారు ఇలానే చెప్పి, మనుషుల్ని హెల్త్ని పాడు చేశారు. నేచర్ పాడైపోతే ఆటోమేటిక్గా హెల్త్ కూడా పాడవుతుంది కదండి. సో ఇప్పటికైనా తెలుసుకొని మన మిద్దె తోటలో మన పంట మన వంట అన్నట్టుగా మన ఇంట్లో పండించుకొని మనం మ్యాక్సిమం ఒక 80% బయట నుంచి తీసుకురాకుండా మనం పెంచుకోగలిగితే
మన హెల్త్ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామండి.
ఇంకా నెక్స్ట్ దొండకాయలు చూడండి ఎన్ని వచ్చాయో. నెక్స్ట్ నిమ్మకాయ అండి. ఆ రోజు మనకు ఒకటే కావాలని తీసుకున్నానండి, ఒకటే తీసుకున్నాను. ఇంకా ఉన్నాయి కానీ నేను ఒకటే తీసుకున్నాను. అందులోనే దోసపాదు పడి వచ్చిందనమాట. అది కూడా మ్యాక్సిమం మన తోటలో మీరు గమనిస్తే ఈ పెద్ద మొక్కలు, నిమ్మ మొక్కలు ఇలాంటివి ఒకసారి తెచ్చిపెట్టినయే కానీ తర్వాత మిగిలినవి అన్నీ ఆకుకూరలు కానీ, ఈ కాకర పాదులు కానీ, చిక్కుడు పాదులు కానీ ఇవన్నీ కూడా నేను అసలు ఒక్కటి కూడా వేయలేదండి. చూడండి మొన్న మా తోటికోడలు హార్వెస్ట్ చేశాక మళ్ళీ రెండు వచ్చాయన్నమాట. అవి అట్లనే ఉన్నాయి. వాటితోటి ఇవి కలుపుకుంటే ఒక పూట కూరకైతే అవుతాయి. ఈ చిక్కుడుకాయలు కూడా అంతే. నాకు ఇంట్లో ఎప్పుడన్నా చిక్కుడుకాయలు తెచ్చుకున్నప్పుడు వాటిల్లో ముదురుది ఏదన్నా ఇత్తనం వచ్చింది అంటే పెట్టేస్తాను. నాకైతే అది చాలా అదొక వీక్నెస్ అండి. నాకు ఏదన్నా నచ్చింది ఉంది, అది టమాటా అయినా, అది పచ్చిమిర్చి అయినా, అది చిక్కుడు అయినా, ఏదైనా కానీ అలా పెట్టేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ ఇవి బొబ్బర్లు అండి. బొబ్బర్లు కూడా మన ఫామ్లో విత్తనాలు కలిసిపోయి వచ్చిందనమాట. పచ్చిదే కొంచెం ముదిరిపోయి ఉంటే అది అలా పడేసాను అనమాట. పడేస్తే 2-3 మొక్కలు వచ్చాయి. అవి నేను ఒక టబ్లో పెట్టేస్తే ఇప్పుడు చూడండి మన క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇది కూడా అండి చిత్రాడ బీర. ఇది కూడా ఎందులోనో పడి వచ్చి ఆటోమేటిక్గా కుండీల్లో పడి వచ్చి వచ్చిందనమాట. వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ ఒక బీరకాయ వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇది లీఫీ వెజిటేబుల్స్, ఇవి మన ప్రాణం అండి. ఇవి అయితే కంపల్సరీ వీటిని అయితే కాపాడుకోవాలండి. ఇది రేర్ వెరైటీలో, అంటే ఇప్పుడు చాలామంది నా అవగాహన వచ్చింది. 7 ఇయర్స్ బ్యాక్ అయితే అంతమందికి అవగాహన లేని టైంలోనే నేను తెచ్చి కుండీలో లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ నుంచి తెప్పించి వేశాను. అయితే అప్పుడు 7 ఇయర్స్ బ్యాక్ వేసిందే ఇప్పుడు నుంచి ఇప్పటికి కూడా ప్రతి కుండీలో పడి, ఇదిగోండి అలా పడి విత్తనాలు ముదిరిపోయి విత్తనాలు పడి వాటంతటికి అవే వస్తాయి. కానీ నేనైతే ప్రత్యేకించి ఈ కొండపిండాకు కూడా నేను వేసింది అయితే కాదు. ఇంకా నెక్స్ట్ బచ్చల కూర అండి. చూడండి ఎంత వచ్చిందో కొండపిండాకు. ఆడవాళ్ళకి చాలా మంచిదండి, కంపల్సరీ పెంచుకోండి. కిడ్నీలో స్టోన్స్కి కానీ, గాల్ బ్లాడర్ స్టోన్స్కి కానీ, లేడీస్కి సంబంధించిన యూట్రస్ ప్రాబ్లమ్స్ కానీ వాటన్నిటికీ కంపల్సరీ కొండపిండాకు పెంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇది బచ్చలండి. బచ్చల్లో 3 రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇది చెట్టు బచ్చలి, ఒకటేమో గ్రీన్ కలర్ కాడ బచ్చలి, తీగ బచ్చలి ఉందండి. ఒకటేమో రెడ్ తీగ బచ్చలి ఉంది. ఇది థర్డ్ వన్ అనమాట. ఇది నేను ఎప్పుడు మీకు చూపించలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇది కూడా అంతే, ఒక 4 to 5 years back తెప్పించాను అనమాట. ఇంకా అవే పడొస్తుంటాయి, అవే ముదిరిపోతుంటాయి, అవే విత్తనాలు పడుతుంటాయి, అవే వస్తుంటాయి. అలా వచ్చిన వాటిల్లో కూడా చూడండి ఎంత పెద్ద ఆకు వచ్చిందో. గ్రీన్ కలర్, మెరూన్ కలరు తీగ బచ్చలి, రెడ్ తీగ బచ్చలి. ఈ కాడలు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. కంపల్సరీ మీరు ఆకులు ఎలా కోసుకుంటారో నేను ఈ విషయం చాలాసార్లు చెప్పాను. లేత కాడలు చూడండి, ఆ చివర్లో కూడా అలా కట్ చేసుకొని వేసుకోండి. చూడండి బచ్చలు కూడా ఎంత వచ్చిందో. ఇది పొన్నగంటి ఆకండి. పొన్నగంటి పోయిన కంటిని కూడా సరిచేసే ఆకని నేను అంతకుముందు కూడా చాలాసార్లు చెప్పున్నాను. అది ఒక టబ్లోది ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇదంతా ముదిరిపోతుందని హార్వెస్ట్ చేశాను. అయితే ఇంకొక టబ్లో కూడా ఉంది, అది నేను మళ్ళీ చూపిస్తాను. ఈ టబ్లోది మటుకు చూడండి ఎంత వస్తుందో. ఇది కూడా కంపల్సరీ, కాకపోతే అన్నిట్లో కలిపి అందులో అందులో అన్నీ పెట్టాలి అని అనుకుంటే చాలా కష్టమండి ఇవి తీయడము. ఎందుకంటే ఇది ఒక కొమ్మ పెట్టామంటే ఇంకా అది తీసేసిన ఎంత లాస్ట్ చివరిది ఏదో ఒకటి కొంచెం పిలక అందులో ఉండిపోయినా కానీ మన కుండీలో వస్తాయి. కాబట్టి అన్నిట్లో వేయొద్దు. పుదీనా ఒకటి, ఇది ఒకటి వేరే సపరేట్ టబ్లో వేయండి. ఎందుకంటే ఇది అన్నీ అల్లుకుపోతుంది అనమాట, చాలా అల్లుకుపోతుంది. తర్వాత పెద్ద మొక్కల్ని ఇబ్బంది పెడుతుంది అనమాట. టబ్ అంతా ఫుల్ అయిపోతుంది. చూడండి ఎంత వచ్చిందో. ఇంకా నెక్స్ట్ తోటకూర అండి. తోటకూర కూడా మన దగ్గర అయితే తోటకూర మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు, చాలా అంటే చాలా వస్తుంటుంది. ఇది ఒక రకం, అదొక రకం అన్నమాట. ఇవన్నీ కూడా పడినాయి. ఈరోజు అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ హార్వెస్ట్ ఎంత వస్తుందో మీరు చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వచ్చిన, అంటే నేను డబ్బులు పెట్టి కొన్న విత్తనం అయితే ఒక్కటి కూడా లేదు. ప్రతి హార్వెస్ట్ ఈరోజు నిమ్మకాయ తప్ప మిగతావన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మనకి ఒక్కసారి తెచ్చిపెట్టినాక తర్వాత పడి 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 అన్నిట్లో వచ్చిన మొక్కలే ఈ ఆకంతా. ఆకే కాదు, దోసకాయలైనా కాకరకాయలైనా. ఇదైతే ఇంకా అమృతం అనుకోవాలండి. ఇదైతే అటుకు మామిడి, పునర్నవ, ఎర్రగల్జేరు అంటారు. తెల్లగల్జేరు కూడా ఉంది, కాకపోతే దీంట్లో ఫుల్ అయిపోయిందని మొత్తం వేర్లతోటి తీసేద్దామని మొత్తం తీసేస్తున్నాను. ఎందుకంటే తోటంతా కూడా ఫుల్ అయిపోయింది, ఇంకెక్కువైపోతుంది. ఒక్కొక్కసారి నేను ఎక్కువైపోయింది కూడా ఏం చేస్తానంటే పీకేసి అందులోనే వేసేస్తాను, మళ్ళీ దానికే ఎరువుగా అయిపోతుంది కదా అనేసి అలా వేస్తుంటాను. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి, ఇది వాయిలాకు. నేను వర్షం పడ్డాక ఒక బూజు ఇట్లా వస్తుందని చెప్పాను కదండి, అంతకుముందు 2-3 సార్లు చెప్పున్నాను. ఇలా వస్తుంది అనమాట. ఇలా వర్షాలు పడ్డప్పుడు అది మటుకు అసలు తినకూడదండి. నేను ఈ పైన మంచిగా ఉన్నది తీసుకొని ఆ డాట్స్, ఆ మచ్చలు ఉన్నది మొత్తము తీసేసి పడేస్తున్నానండి. చూడండి, అది అస్సలు తీసుకోకూడదు, చాలా అస్సలు మంచిది కాదు. చూడండి, ఒకటే కొమ్మ. ఇది ఆరెంజ్ తోటకూర అండి. ఆరెంజ్ తోటకూర మీకు తెలుసు కదా, ఆకులు కూడా చాలా పెద్దగా వస్తుందండి. ఈరోజు ఫ్రై చేశాను తోటకూర అంతా, చాలా బాగుందండి టేస్ట్. తప్పకుండా కనీసం ఆకుకూరలన్నా పెంచుకోండి. ఒక్కసారి విత్తనంకి మనీ పెట్టామనుకోండి, అది 10 అయినా 20 అయినా 30 అయినా, ఆ తర్వాత మనం పెట్టనవసరం లేదండి. ఎందుకంటే ప్రతి కుండీలో మనము ఇలా కింద పడినప్పుడు, అలా విత్తనాలు వచ్చినప్పుడు, గాలికి పడినప్పుడు అలా కింద పడి ఉంటాయి కదా, మళ్ళీ మనము మిద్దె క్లీన్ చేసినప్పుడు మిద్దె తోటని క్లీన్ చేసి ఏదో కుండీలో వేస్తూ ఉంటాం కదా, ఇందులో కొంచెం అందులో కొంచెం, అలా ప్రతి ఒక్క దాంట్లో పడుతూ ఉంటుంది అనమాట. అలా పడి వచ్చినాయే ఈ మన తోటకూర కానీ ప్రతి ఒక్కటి కూడా హార్వెస్ట్లు అన్నీ కూడా నేను వేసినవి కూడా ఉన్నాయండి. నేను మీకు మళ్ళీ అవి మొలకలు వచ్చాక మీకు చూపిస్తాను ఏవేవి వేసాను అనేది. చూడండి ఎంత తోటకూర వస్తుందో. ఇది మొత్తం తీసేసానండి, ఇంకా వీడియో చాలా లాంగ్ అయిపోతుందని హార్వెస్ట్లు చాలా వరకు చేసినాక చూపిస్తాను. ఇదేమో నాటు తోటకూర అండి. చూడండి, ఇంకొక టబ్బు పొన్నగంటాకున్నాను చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మటుకు ఇవన్నీ కూడా పడొచ్చినాయి. చాలా వరకు అయితే నేను వేర్లతోటి తీసేస్తున్నాను, ఎందుకంటే తోట అంతా ఫుల్ అయిపోయింది. ఏమన్నా ఇంకొక రకం వేసుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో తీసేస్తున్నానండి. తీసేసి ఎవరికన్నా ఇవ్వచ్చు కదా అనుకుంటారేమో, కానీ మనము పెంచుకునేది 80-90 గజాల్లోనే, మళ్ళీ ఇంకా ఎవరికన్నా ఇచ్చేంత రాదు కదండి.
ఇది ఒకటండి కంపల్సరీ పెంచుకోవాల్సిన మొక్క, ఉత్తరేణి మొక్క అనమాట. మీకు చూపించాను కదా దగ్గర నుంచి. అది కూడా ఒక్కసారి నేను మొయినాబాద్లో చిన్న ఫామ్ ఉంది, ఆ ఫామ్ దగ్గర నుంచి తెచ్చేసుకున్నాను అనమాట. అది వర్షాకాలంలో ఫుల్గా పెరుగుతుందండి. ఆ విత్తనాలు పడి మళ్ళీ చిమ్మి నేను ఏదో ఒక దాంట్లో వేస్తాను కాబట్టి అందులో మళ్ళీ పడి వస్తాయి అన్నమాట. ఇది చూడండి, ఇది కూడా, ఇదైతే వైరల్ ఫీవర్కి చాలా అద్భుతం అండి. నేను అంతకుముందు ఒకసారి చలి జ్వరానికి ఒక వీడియో చేశానండి. 5 ఉత్తరేణి ఆకులు, 5 తమలపాకులు, ఒక్కొక్క తమలపాకు ఒక్కొక్క ఉత్తరేణి ఆకు 2 కలిపి తీసుకుంటే 5 ఆకులు కూడా కంప్లీట్ చేసేసి వాటర్ తాగామనుకోండి, ఎంత విష జ్వరాలు కూడా తగ్గిపోయినాయండి. లైవ్గా తగ్గిన వాళ్ళే, అంటే సొంతంగా మా అక్కనే తగ్గించుకున్నదనమాట. నేను ఆవిడని చూసి, అంటే ఇది మా నాన్న చెప్పిన లైవ్లో, అంటే వాళ్ళు పాతకాలంలో చేసి చూసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళే చెప్పిన మాటనే నేను తీసుకొని వాడాను అనమాట. అది తగ్గింది. చూడండి మొత్తానికి ఎంత వచ్చిందో. తోటకూర కానీ మన హార్వెస్ట్లు చాలా వరకు వచ్చినాయండి. దోసకాయలు అంతకుముందు మా తోటకూరలు కోసినవి కూడా ఉన్నాయండి. అవి ఇవి కలిపితే ఒకరోజు చూడండి ఇవన్నీ ఎంత హార్వెస్ట్ వస్తుందో మీరు చూసుకోండి. ఒక 1 వీక్కి సరిపోవండి ఇవన్నీ కూడా. ఇవే కాదు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ వస్తూ ఉంటాయి. ప్రతిరోజు హార్వెస్ట్ లాగా ఏ ఒకటి అయితే వస్తూ ఉంటాయండి. దొండకాయలు అవి ఒక రోజువే. ఇంకా ఫామ్ నుంచి అమ్మ గోంగూర, బెండకాయలు, దొండకాయలు, ఈ లాంగ్ బీన్స్ పంపించిందనమాట. ఇంకా చాలు కదండి, మనం ఎన్ని వచ్చాయో మీరు చూస్తుండండి. ఇలా మనం తోట పెంచుకోవడం వల్ల మనకి ఎంత బెనిఫిట్టో, ఆనందానికి ఆనందం, హెల్త్కి హెల్త్ కాపాడుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.